Welcome to Teja T V news.
Hyderabad లో గత రెండు రోజులుగా కురిసిన భారీ వర్షాల ప్రభావంతో మూసివాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. ఈ నేపథ్యంలో రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు వలిగొండ మండలం సంగెంలో లెవెల్ బ్రిడ్జి వద్ద వరద ఉధృతిని పరిశీలించారు. వరద నీరు ఎక్కువగా వచ్చే పరిస్థితుల్లో రహదారులను తాత్కాలికంగా మూసివేయాలని అధికారులకు సూచించారు. అలాగే ప్రమాదకర ప్రాంతాల్లో హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేసి రెస్క్యూ బృందాలను సిద్ధంగా ఉంచాలని ఆదేశించారు. ప్రజలకు అవసరమైన సహాయం అందించేందుకు అధికారులు పూర్తిగా సిద్ధంగా ఉండాలని తెలిపారు.